శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kumbha Rasi వారికి మే 4వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలిద్దాం. మరి Kumbha Rasi వారికి 2, 8 స్థానాల మధ్య కాలసర్పదోషం గోచారరీత్యా ఈ వారం ఏర్పడడం జరిగింది. ఈ యోగ ప్రభావం వల్ల రెండవ భావ, ఎనిమిదవ భావ ఫలితాలు చాలా వరకు ఇబ్బందులు పడుతూ ఉంటాయి. అంటే ముఖ్యంగా రెండో స్థానం అనేది ఎవరికన్నా చాలా ఇంపార్టెంట్. ధనం, కుటుంబం, వాక్కు, అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి అవగాహన. ఏదైనా ఒకరి జీవితంలో రెండో స్థానం బాగుంటేనే వాడు రెండు పూట్ల చక్కగా భోంచేసి ప్రశాంతంగా నిద్రపోగలుగుతూ ఉంటాడు. అటువంటి స్థానంలో ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ గోచారరీత్యా ఏర్పడినటువంటి ఈ కాలసర్ప దోష ప్రభావం వల్ల కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. కుటుంబంలో ఒకరికి ఒకరికి పడకపోవడం వల్ల, ఒకరి యొక్క బలహీనతలు వేరొకరు ఎత్తి చూపడం వల్ల కుటుంబం యొక్క ప్రతిష్ట, పరువు బయటపడే అవకాశం ఉన్నది. దీనిని ఆసరాగా తీసుకొని ఇతరులు మీ కుటుంబం మీద పెత్తనం చేయడం కానీ, ఏదో విధంగా మీ కుటుంబంలో వారి స్థానం సంపాదించే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. అయితే కుటుంబ విషయాల్లో ఇతరుల యొక్క జోక్యం, పెత్తనం మీకు చాలా వరకు అసహనాన్ని కలిగిస్తూ ఉంటుంది. మీరు చెప్పిన మాట కుటుంబంలో ఎవరూ పట్టించుకుపోవడం వల్ల మీరొక ప్రేక్షక పాత్ర వహించవలసి ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య వారి యొక్క ప్రవర్తన మీకు చాలా అసహనాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఏదో జరుగుతుంది అనిపిస్తూ ఉంటుంది. అది ఏం జరుగుతుందో మీకు అవగాహన జరగదు. మీరు ఒక ప్రయత్నం చేస్తుంటే వేరొక ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. మీరు మీ కుటుంబంలో వ్యక్తిగతంగా మీరు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏదైనా వివాహ ప్రయత్నం మీరు చేస్తుంటే వారు వేరే ప్రయత్నం చేస్తూ ఈ సమస్యని సందిగ్ధంలో పడే అవకాశం ఉంది. బట్ ఏదైనా మీరు అనుకున్నది అనుకున్నట్టు జరిగే అవకాశం లేదు ఈ ప్రభావం వల్ల. అష్టమంలో కేతువు ముఖ్యమైన విషయాలు విడిచిపెట్టి అనవసర విషయాల మీద కలగజేసుకొని మనకు ఏ విధంగా లాభం లేని, ప్రతిఫలం లేని పనిలో నిమగ్నం అవడం జరుగుతూ ఉంటుంది. కాలం అంతా కూడా వృధాగా వేస్ట్గా గడుపుతూ ఉంటారు. అసలు కుటుంబ సమస్యలు పక్కన పెట్టి ఇతర కుటుంబాల సమస్యలు వాటిని పరిష్కరించడంలో ఎక్కువ మీ కాలాన్ని, సమయాన్ని, ధనాన్ని ఖర్చు పెడతా ఉంటారు. సో ఇది ఈ ప్రభావం ఒక వారం మాత్రం ఉంటుంది. అలాగే ఇదే వారం ప్రారంభంలో 6వ స్థానంలో ఏర్పడినటువంటి చంద్రమంగళ యోగం కంపల్సరీగా అది కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఎక్కువయ్యే అవకాశం ఉంది. ఆర్థికపరమైన సమస్యలు, రుణ ఒత్తిడి, రుణదాతల ఒత్తిడి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అలాగే మీరు చేసే ఏ ప్రయత్నం అన్నా మీ కుటుంబ సభ్యులే విరోధించి విభేదిస్తుంటారు. మీకు ఏ విధంగా కూడా సహకరించే ప్రయత్నం అయితే జరగదు. సో ఈ విధంగా ఉంటే కేవలం గురువు చతుర్థ స్థానంలో ఉండడం వల్ల ఏదైనా ఒక ఆశ్రమంలోనో దేవాలయంలోనో ప్రశాంతంగా జీవితం గడపాలనే ఆలోచన వస్తూ ఉంటుంది. బట్ కానీ ఎక్కడన్నా ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఒక ప్రశాంతమైన జీవితం కావాలంటే ఈ వారంలో కొద్ది రోజులైనా మీరు ఏదైనా ఒక ప్రశాంతమైనటువంటి ఆశ్రమంలోనో దేవస్థానంలోనో మంచి కాలక్షేపం చేయడం మంచిది. అయితే రవి ఇంచుమించుగా ఈ వారం అంతా కూడా తృతీయ స్థానంలో ఉచ్చులో ఉంటాడు. అలాగే ఈ నెల ఈ వారం 7వ తారీఖు తర్వాత ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం అన్నది చాలా వరకు మీ యొక్క ప్రయత్నానికి పెద్దల సహకారం, అధికారుల సహకారం లభిస్తూ ఉంటుంది. త్వరగా మీరు ఏ ప్రయత్నం చేసినా వారం చివరిలో సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. బట్ ఇది విద్యార్థులకి చాలా వరకు ఉన్నత విద్యా అవకాశాలు వస్తాయి. ఈ సమయంలో మీరు ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఏదైనా పోటీ పరీక్ష రాసినా సక్సెస్ రావడం జరుగుతుంది. విద్యార్థులకు మాత్రం సొంత ప్రాంతంలో కాకుండా దూరంగా వేరే రాష్ట్రంలోనో వేరే జిల్లాలోనో మీకు ఈ కాలేజీలో సీటు మొగైరా వస్తూ ఉంటాయి. చిన్న చిన్న సమస్యలు ఎదురైనప్పటికీ కూడా మొత్తం మీద విద్యార్థులకు మాత్రం పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ ఈ కుటుంబ విషయాలు చాలా వరకు ఇబ్బంది పెడతాయి. ఆర్థికపరమైన సమస్యలు చాలా వరకు టైట్ పొజిషన్ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఈ సమస్య నుంచి మీరు బయటపడాలంటే కంపల్సరిగా ఈ వారంలో వచ్చే శుక్రవారం రోజు ఏదైనా అమ్మవారి ఆలయంలో అమ్మవారి కుంకుమర్చన చేస్తూ ఒక 6 దానిమ్మ పళ్ళు బాగా మంచివి అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి ఇవ్వడం వల్ల, లేదా 6 దానిమ్మ పళ్ళు ఏదైనా ముత్తైదువులకి పంచడం వల్ల మీకు ఆర్థిక పరంగా ఉండే సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ వారం గ్రహాల యొక్క స్థితిని అనుసరించి ఇబ్బందుల్లో ఉన్నవారు కానీ, అలాగే అనుకున్న కార్యక్రమాలు నెరవేరడం లేదు అనుకున్నవారు ఈ మే 10వ తారీఖు అంటే ఈ వారం చివరిలో మే 10వ తారీఖున శని త్రయోదశి రాబోతున్నది. ఆ శని త్రయోదశి నాడు విధి విధానంగా శని భగవానుడికి వీలైతే సూర్యోదయానికి ముందుగానే తైలాభిషేకం చేయడం అన్నది చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి. అయితే ఇది అన్ని క్షేత్రాల్లో అన్ని దేవాలయాల్లో సాధ్యం కాకపోవచ్చు. కానీ అవకాశం ఉన్నవారు సూర్యోదయానికి ముందుగానే సరిగ్గా కాలకృత్యాలు తీర్చుకుని శుచిగా శుభ్రంగా శని తైలాభిషేకానికి కావాల్సినటువంటి అన్ని వస్తువులు అక్కడ తీసుకెళ్ళి విధి విధానంగా అక్కడ దేవాలయంలో అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయ ప్రకారం తగు ఫీజు చెల్లించి ఈ తైలాభిషేకం అక్కడ ఉన్నటువంటి పౌరోహిత్యుల ద్వారా సంపూర్ణంగా పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ మనకి ఏ వస్తువు అవసరమైనా కూడా ఎవరిని అడగకూడదు. కేవలం అగ్గిపెట్టె దగ్గర నుంచి ఆయిల్ దగ్గర నుంచి అన్నీ కూడా మీరే తీసుకెళ్ళండి. అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత మనం ఏవైతే పూజకి తీసుకెళ్ళామో ఆ వస్తువులన్నీ కూడా అక్కడే విడిచిపెట్టి మరి ఆ తైలాభిషేకం పూర్తయిన తర్వాత మీరు ఏ దేవాలయంలో అయితే పూజ చేసుకుంటారో, ఇంచుమించు శివాలయం ఎక్కువగా ఉంటుంది అనుకోండి, ఆ శివాలయంలో మళ్ళా శివునికి మళ్ళా అభిషేకం అది చేపించి ఆ అభిషేకం తర్వాత చక్కగా మీరు మీ యొక్క కార్యక్రమాలకు వెళ్ళొచ్చు, ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు, ఇంటికి రావచ్చు, వ్యాపారం కూడా చేసుకోవచ్చు. అయితే ఇవన్నీ పూజ అయిన తర్వాత మళ్ళీ స్నానం చేయాలా, కాళ్ళు కడుక్కోవాలి అన్నట్టు నియమం ఏమీ లేదు. రొటీన్గా మీరు మిగతా దేవాలయాలకి వెళితే ఏ సాంప్రదాయాన్ని పాటిస్తారో ఆ సాంప్రదాయాన్నే పాటించాలి తప్ప పర్టికులర్గా శని భగవానుడికి మళ్ళీ ప్రత్యేకత అది ఏముండదు. ఒక విధంగా అటువంటి చేయడం వల్ల కొంత భగవంతుడికి అవమానించినట్టు ఉంటుంది, అది గమనించండి. దాని తర్వాత ఏంటంటే ఆ రోజు ఏ రోజైతే శనివారం ఈ తైలాభిషేకం చేస్తారో ఆ రోజు నూనెతో చేసినవి ఏ పదార్థం కూడా తినకూడదు. నెయ్యి కానీ నూనె కానీ తినకుండా కేవలం మామూలుగా ఈ మజ్జిగ వేసుకొని తాలింపు పెట్టని బట్టి వస్తువులతో ఆ రోజు భోజనం చేయడం. ఆ రోజు రాత్రి కేవలం భూమి మీద ఏదో సాప తలగడేసుకొని చక్కగా భూమి మీద పడుకొని మళ్ళీ చక్కగా మార్నింగ్ సూర్యోదయానికి ముందే లెగిసి మళ్ళా మీరు మీ యొక్క స్నానం అయిన తర్వాత మళ్ళీ ఏదైనా దేవాలయానికి వెళ్ళి, అంటే మర్నాడు ఆదివారం వస్తుంది కాబట్టి దేవాలయానికి వెళ్ళాలి, చక్కగా సూర్య నమస్కారం చేసుకొని ఆదిత్యం చదువుకుంటే కంపల్సరిగా ఈ శని యొక్క ప్రభావం మీకు తగ్గుతుంది. ఈ ప్రభావం మీరు చాలా కాలం వరకు మీ మీద ఉంటుంది. అంటే ఇందులో టైం ఇంపార్టెంటు, రెండు కూడా బిఫోర్ సన్ రైజే జరగాలి, సూర్యోదయానికి ముందే జరగాలి. దాని తర్వాత ఏంటి, ప్రతిదీ క్రమశిక్షణగా పద్ధతిగా చేసుకోవాలి. ఏదైనా క్రమశిక్షణ అన్నది శని భగవానికి ఇష్టం కాబట్టి క్రమశిక్షణతో నియమంగా సింపుల్గా ఆడంబరం లేకుండా మీరు ఏది చేసినా కూడా శని యొక్క అనుగ్రహానికి పాత్రులు అవడం జరుగుతుంది. స్వస్తి.